प्राइम टाइम न्यूज के स्वागत है భారతీయ కాపుసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షుడుగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ గండేపల్లి మండలం ఉప్పల్పాడు గ్రామానికి చెందిన పాము సూరిబాబు నియమితులయ్యారు భారతీయ కాపుసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు కాల్వ వెంకటేశ్వరరావు అలియాస్ కన్నా ఉప్పల్పాడు పాము సూరిబాబు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియామక పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికి ఐక్యతకు కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో భారతీయ కాపు సేనలోని అనుబంధ కమిటీల నియామక చేపడుతున్నామన్నారు అనంతరం పాము సూరిబాబు మాట్లాడుతూ తనను రాష్ట్ర యువత అధ్యక్షుడిగా నియమించిన జాతీయ అధ్యక్షుడు వెంకటేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు రానున్న రోజుల్లో భారతీయ కాపు సేన ఆధ్వర్యంలో అనుబంధ కమిటీలను పూర్తి చేస్తామని కాపులను ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసమే వాడుకున్నాయని కాపుల అభివృద్ధిపై దృష్టి పెట్టేలా కృషి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో జాతీయ మహిళా అధ్యక్షురాలు వన్నం రెడ్డి భవానీ జాతీయ సలహాదారులు చైతాన నాగేశ్వరరావు రాష్ట్ర క్రమశిక్షణ ప్రోటోకాల్ రాష్ట్ర మీడియా కన్వీనర్ చాలిపల్లి శివాజీ రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్ కోలా శ్రీహరి రావు కాపుసేన నా కుటుంబ సభ్యులకు అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదములు నేను భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షుడు నా పేరు కాలం కన్నా నేను భారతీయ కాపుసేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకి వినతపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు అదే అదేవిధంగా విదేశీ విద్య కాపు కళ్యాణ మండపాలు కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపుసేన యువత రాష్ట్ర యువత యోజన యువత అధ్యక్షుడిగా పాము సూరిబాబు గారిని అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్చార్జి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి నమస్కారం అండి అలాగే మన జాతీయ కాపుసేన వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి అలాగే భవానీ గారికి ముందుగా అండి నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కోపల్ చేయడం చాలా ఇదిగా ఉందండి కనుక గారు మన కాన్నగారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అండి భవానీ గారికి కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికే తప్ప మనకి కాపులకు ఒరిగి ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయంగా వచ్చినా సరే అధికారులకి కాపులు చూసేవాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి మంచి మంచిగా మనకి కాపు రైజర్లో చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారండి ఏ రాజకీయ వచ్చినా సరే ఇస్తా ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమి రావడం లేదండి కోపులో అంటున్నారండి అవి అంటున్నారు ఇవి అంటున్నారు తప్పండి మేము పల్లకి వెళ్ళి మోయినాక తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇచ్చేస్తా లేదండి కోపులు వెనకబడిపోయి ఉన్నారండి కోపుల్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారండి కాపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి దీని గురించి పోరాటం చేస్తున్నామండి మన కన్నాగారిని అందరూ కలిసి అండి కన్నగారు చెప్పినట్టు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కోపలికి కావాల్సింది రిపేషన్ పోరాటం చేస్తుంది విదేశీ విద్య కాదు ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయండి పై కూడా మన కన్నగారితో కలిసి మీ పతి నియోజకవర్గ కూడా హెమీజన్ కలిసి ఈ ఉద్యమం సాగిస్తామని అందరికీ నమస్కరిస్తాం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట గట్టిగా కొట్టండి